అందరికీ నమస్కారం అండి. నేను శ్యామల. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం గురించి, ఆ పేరు ఎలా వచ్చింది, దాని ప్రాముఖ్యత ఏమిటి అనే అంశాల గురించి తెలుసుకుందాం. భారతీయ సాంప్రదాయ పండుగలన్నీ కూడా తిథుల ప్రకారం, నక్షత్రాల ప్రకారం జరుపుకుంటూ ఉంటాం. ప్రతి నెల చాంద్రమాస ప్రకారం కృష్ణపక్షంలోనే ప్రదోష వ్యాప్తి గల చతుర్దశి తిథిని మాస శివరాత్రి అంటారు. ఇది శైవుల ఉపవాస వ్రతాలకి ముఖ్యమైన రోజు అని కూడా అంటారు. సూర్యాస్తమయ సమయానికి పరమందు 6 ఘడియలను ప్రదోషకాలం అంటారు. ఈ ప్రదోషకాలం అంటే పరమశివుడికి చాలా ప్రీతికరమైంది. ప్రదోష వేళలో శివుడు ఆనంద తాండవం చేస్తాడట. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి వ్యాప్తి చెంది ఉన్న రోజున మహాశివరాత్రిగా పరిగణింపబడింది. ఇది ధర్మసింధు అనే శాస్త్ర గ్రంథాల ప్రకారం తెలుసుకున్నాం. అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే శివరాత్రి జరుపుకోవాలని శాస్త్ర నిర్ణయం జరిగింది. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి 12 గంటలకు జ్యోతి స్వరూపుడైన శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చే పవిత్ర సమయం. దీనినే లింగోద్భవ కాలం అని కూడా అంటారు. శివరాత్రి రోజు పగలంతా ఉపవాసం ఉండి మనస్సులో శివచింతన గావిస్తూ రాత్రి సమయంలో కూడా మేల్కొని భగవద్కీర్తనలు, భజనలు, అభిషేకాలు చేస్తారు. అలాగే శివుని కళ్యాణం కూడా జరిపిస్తారు. ఇలా ఆ రాత్రంతా శివనామస్మరణతో గడపడం వల్ల ఈ రాత్రికి మహాశివరాత్రి అనే పేరు వచ్చింది. మహాశివరాత్రి రోజు ముఖ్యంగా పాటించవలసిన 3 నియమాలు ఉన్నాయి. ఉపవాసం ఉండడం, రాత్రి జాగరణ చేయడం, శివనామస్మరణతో అభిషేకాలు చేయడం. శివుడు లింగోద్భవమూర్తిగా అవతరించడానికి ఒక పురాణ కథ కూడా ఉంది. అదేమిటంటే, ఒకానొక రోజు బ్రహ్మ విష్ణువుల మధ్య మాటామాటా పెరిగింది. వారిరువురు కూడా ఎవరు గొప్ప అని తేల్చుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆ విషయంలో ఏకీభావన లేక, సయోగ్యత లేక విషయం తారస్థాయికి చేరింది. ఇద్దరిలో ఎవరూ తగ్గలేదు. ఇదంతా చూస్తున్న శివుడు వారికి తన శక్తిని చూపించాలని మాఘమాస చతుర్దశి తిథి రోజున ఇద్దరికీ మధ్య జ్యోతిర్లింగ రూపం దాల్చాడు. బ్రహ్మ విష్ణువులు లింగాకారంలో ఉన్న శివుని యొక్క ఆది అంతం తెలుసుకోవాలని అనుకున్నారు. విష్ణువు వరాహ రూపం ధరించి లింగాకారంలో ఉన్న శివలింగ అడుగు భాగాన్ని వెతుకుతూ వెతుకుతూ వెళ్ళాడు. మరోవైపు బ్రహ్మ తన హంసవాహనం ఎక్కి ఆకాశమంతా తిరగడం ప్రారంభించాడు. వీళ్ళిద్దరూ ఎంత ప్రయత్నించినా ఆ లింగం యొక్క మొదలు గాని చివర గాని ఏది అనే విషయం తెలుసుకోలేకపోయారు. వెతుకుతూ వెతుకుతూ అలసిపోయారు. చివరికి ఇక లాభం లేదనుకుని ఇద్దరూ కలిసి శివుడి దగ్గరకు వెళ్లారు. ఓ పరమేశ్వర, మేము నీ శక్తి తేల్చుకోలేకపోతున్నాం అని అనగానే శివుడు చిరునవ్వు నవ్వి, మీలో ఎవరి గొప్ప అనే పోటీతో వాదోపవాదంతో సతమతమవుతున్న మిమ్మల్ని గమనించి మీ పోటీని తగ్గించడానికి నేను ఈ లింగాకారంతో అవతరించాల్సి వచ్చింది అని వారికి నిజ రూపంతో ప్రత్యక్షమై వివరించి చెప్పాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు శివుడి ఆధిక్యతను గ్రహించి పూజించి శివుని కీర్తించారు. ఆ రోజే మహాశివరాత్రి అయిందని పురాణ కథనం. శివుడు అభిషేక ప్రియుడు. లింగాకారంలో ఉన్న శివుని భక్తితో దోసడి నీళ్లతో అభిషేకం చేసినా చాలు, స్వామి పొంగిపోయి భక్తులకే దాసుడవుతాడు. అందుకే శివుణ్ణి భోళాశంకరుడు అని కూడా అంటారు. భగవత్ పూజకు భక్తి ప్రధానం అని అర్థం చేసుకోవాలి. Om Namah Sivaya.